అందరికీ నమస్తే అండి. గంజాయి మత్తులో వైసీపీ కార్యకర్తలు నిన్న జరిగిన సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి పైన దాడికి ప్రయత్నిస్తే వీడు ఏమని పోస్ట్ చేశారో చూడండి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్లో ప్యాకేజీ తీసుకుని వచ్చే నాయకులు కాదు, బిర్యానీ ప్యాకేజీ ఇస్తే వచ్చే పచ్చ బ్యాచ్ కాదు, అసలు సిసలైన జగనన్న అభిమానులు అంట. అసలు విషయం ఏంటంటే ఒకసారి వినిపిస్తాను చూడండి. వీళ్ళు చూడండి,
బ్రేకింగ్ చూస్తున్నాం. దెందులూరులో సిద్ధం సభలో యుద్ధ వాతావరణం నెలకొంది. సీఎం జగన్ సభలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అనుచరులు హడావుడి సృష్టించారు. చీర్లకు సీటు ఇవ్వకపోవడంతో అతని అనుచరులు గందరగోళం సృష్టించారు. జగన్ అడ్డుకోవడానికి ప్రయత్నించారు. దీంతో వెంటనే అలర్ట్ అయిన సిబ్బంది గంజాయి మత్తులో ఉన్న చీర్ల అనుచరులను అడ్డుకున్నారు.
వాస్తవం ఇది. చీర్ల జగ్గిరెడ్డికి టికెట్ ఇవ్వలేదని చెప్పేసి అని గంజాయి మత్తులో జగన్మోహన్ రెడ్డిపై దాడికి వాళ్ళు ప్రయత్నిస్తే వీళ్ళు మా అభిమానులు చూసావా ఏ రేంజ్లో ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి అంటే ఫ్యాన్ ఇచ్చేస్తారని చెప్పని పోస్ట్ చేసుకున్నాడంటే ఇంకేమని మాట్లాడాలి? ఇంకెంతకు మించిన దరిద్రాలు ఉండవు అన్నమాట. కవర్ చేసుకోవడానికి కూడా కొద్దిగా ఉండాలి బ్రో, మరీ అంత దిగజారిపోకూడదు.